ప్రార్థన పరిశుద్ధ ప్రభువా నీకు స్తోత్రములు మా బిడ్డలందరితో ఈవేళ నువ్వు మాట్లాడావు నీకు వందనాలు ఏదైతే నా ప్రభ క్రియాత్మకం అవుతుందో అది శక్తివంతం అవుతుంది నా ప్రభా విశ్వాసము వాక్యము ప్రేమ క్రియ కావాలి పాపము క్రియ కావద్దు ప్రభువ తప్పుడు ఆలోచనలు క్రియగా మారొద్దు ప్రభువ ఈ సంగతులు మాకు నేర్పినందుకు కృతజ్ఞతలు అయ్యా వందనాలు నీ కాళ్ళు పట్టుకుని నేను భయం పరచుకుంటున్నాం ఈ అన్నిటికంటే ముందు ప్రకటనల ద్వారా మాకు తెలియజేశాం నాయన పిల్లలు పెద్ద మనుషులు అయినప్పుడు ఏ విధంగా ఉండాలో పెళ్లిళ్ళలో ఏ విధంగా ఉండాలో గృహకోటాల విషయం ఎలా చేయాలో నా ప్రభా మరి పరిశుద్ధులకు ఉపచారం చేసే విషయంలో దైవజనులకు తోడ్పాటు అందించే విషయం అన్ని మాట్లాడావు మా బిడ్డల హృదయాల్లో స్థిరపరిచేసి లక్షణాలుగా ముద్రించి గొప్ప ప్రయోజకులై సమాజాన్ని ప్రభావితం చేసి ప్రార్థనా బృందాలుగా లేచి అనేక మందిని రక్షణలో నడిపించి వ్యక్తిగత సువార్త ప్రకటించి గృహ కూటాల ద్వారా కూడా సువార్త ప్రకటించి అనేక ఆత్మల్ని సాధించడానికి సహాయం వచ్చే సమాజాన్ని సమాజాన్ని ఉజ్జీవంలోకి తీసుకుని రావడానికి సహాయం చేయి వీళ్ళందరినీ దీవించు స్థుతి మహిమ మీకు చెల్లిస్తే ఏ సునాములు ప్రార్థిస్తున్నాం తండ్రి మా తండ్రి నీ నామం పరిశుద్ధ గాక నీ రాజ్యం మాకు కాక నీ చిత్తం పరలోకమంత నెరవేర్చినట్లు భూమి ఎందుకు నెరవేరును కాక మాకు కావాల్సిన అనుదిన ఆహారం నేడు మాకు దయచే మా పట్ల అపరాధం చేసినవని మేము క్షమించిన రీతి నీవు మా ప్రాధములు క్షమించు మమ్మల్ని దృష్టి నుండి కీడి నుండి తప్పించు ఎందు రాజ్యము బలము మహిమ శక్తి నీవై మన తండ్రి అయిన దేవుని ప్రేమ ఆయన ప్రియ కుమారుడు మనందరి ప్రాణప్రీడి నై శాశ్వత నిత్య కృప పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధలకు సార్వత్రిక సంగమంతటిని సదాతోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతం నడిపించును గాక ప్రవేశ్వర రక్తమునకు చేయం ప్రవేశ్వర రక్తమునకు చేయం ప్రవేశ్వ నామునకు సంపూర్ణ విజయం కలుగును గాక ఆమె బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నిశక్తితో రోగులైన వారికి అది రాసి ప్రార్థించడం ద్వారా స్వస్థత చేయకూడదు మా బిడ్డలు ఏ శ్రమలో ఏ సమస్యల్లో బాధలో వేదలో ఇరుకులో ఇబ్బందుల్లో అప్పుల్లో కోర్టు కేసుల్లో ఎన్ని వివాదాల్లో ఉన్నారో ఎన్ని కన్నీళ్లలో ఉన్నారు కుటుంబాలు విచ్ఛిన్నమై విడిపోయి సోదరులో ఉన్నారు వారి కుటుంబాలన్నీ కలవాలి ఆశీర్వాదకరం కావాలి దీవినకరం కావాలి శుభప్రదం కావాలి వారి రోగాలు తగ్గిపోయి రిపోర్ట్స్ మారాలి ప్రార్థన విజయాలు అవి చేరాలి అయా బిడ్డల్ని దీవించు దీవించు ముట్టు నాయనా నీవు తాకు ప్రభువ నీవు స్పర్శించు ప్రభువా నీ బిడ్డలందరినీ సంధించు ప్రభువా వారి పిల్లల్ని దీవించు వారి చదువుల్లో తోడై ఉన్నాడు భవిష్యత్తు ఆశీర్వదించు ప్రభువా క్షేమమును సమాధానమును ఆశీర్వాదమును దయచే ఆరోగ్యము నాయన ఆశీర్వాదము ఆయుష్ నాయనా ప్రతి కన్నీరు నాయన వారి మీదకి నీ చేతులు రాని నాయన నీవు ముట్టు నాయనా వారి కుటుంబాల్లో మార్పు చెందని వ్యక్తులను దర్శించి మార్చునైనా మేము ప్రార్థన చేస్తున్నాం వారితో మాట్లాడినాయన వారి మనోనేత్రాలు వెలిగించున్నాయి వారిని రక్షించు బలపరచు కృపచు నిన్న మాటలు దుష్టులు ఎత్తుకొని పోకుండా మా హృదయాల్లో స్థిరపరచుకొని రాకకాయ ఆయత్తపడే కృప దాయి చేయమని వారాంతమైనా మాకు తోడై ఉండమని ఇదిగో గడిచిన కాలం అంతా తోడై ఉన్నాం మళ్ళీ ఆదివారం పర్యంతం నీవు మాకు నీ కాపుదల ప్రసాదించు రాకడ పర్యంతం నీ కాపుదల ప్రసాదించి ఆయుష్నిచ్చి బ్రతికించి వాడుకోమని యేసు ప్రశస్త నామంలో చిన్నలు పెద్దలు వృద్ధులు స్త్రీలు పురుషులు అందరినీ మీరు ముట్టి బాగు చేసి స్వస్తపరచు సాక్షార్థమై నిలుపు ఆత్మీయతలు దిగజారి రక్షణ పొంది కూడా సారిపోయిన వాళ్ళని తిరిగి దర్శించి రక్షించి నాయన నీ రెక్కల కిందికి తీసుకొని రాయ్యా కృప పేరు పేరునా బిడ్డని దీపించు ప్రతి కన్నీరుత్రుడు ధైర్యపరచు